హలో ఫ్రెండ్స్, ఈరోజు Hyderabad లోని ఎన్టీఆర్ ఘాట్ని అయితే చూపిస్తానండి. సో ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. తప్పకుండా ఇలాంటి మీరు పొందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే ఈ ఎన్టీఆర్ ఘాట్ చూడండి, ఫస్ట్ టైం ఎన్టీఆర్ ఘాట్ అయితే చూస్తున్నా నేను. కింద ఫ్లోర్ చూడొచ్చు మీరు, ఈ ఫ్లోరే చూస్తేనే కళ్ళు జిగేలంటాయి. అలాగే పైన కూడా చూడొచ్చు మీరు. ఇవన్నీ చాలా కూల్గా ఉండేవి. అవతల యువతల గార్డెన్ మాదిరిగా చెట్లు కూడా పెట్టినారు. చల్లగా వస్తుంది ఇక్కడ, కూల్ ఎక్కువ వస్తుంది. కొద్దిగా హడావిడిగా వీడియో చేస్తున్నాం కాబట్టి, అర్జెంట్ పని మీద ఏదో పోయినాం కాబట్టి హడావిడిగా వీడియో చేస్తున్నాం. అడ్జస్ట్ చేసుకొని చూడండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇంకా నీట్గా చూపిస్తాను, చూడొచ్చు. ఇటు సైడ్ చూద్దాం చూడండి. ఎన్టీఆర్ ఘాట్ అంటే ఇంకా ఎట్లా ఉంటుంది, మామూలుగా టీవీలలో చూపిస్తుంటారు కండి, ఒక దిమ్మి పెట్టి దిమ్మి మీద దిమ్మి అంతా కనిపిస్తుంటుంది, అంటే సమాధి కనిపిస్తుంటే అదొకటే చూపిస్తారు ఎక్కువ. ఈ పైన అంతా చూపిరు, సైడ్ ఈ గార్డెన్ అంతా కూడా చూపిరాడ. అంటే మనం మామూలుగా చూస్తుంటాం కదా. ఇది చూడండి, ఇది అంతా ఇంకా క్లీన్ చేసినారు, ఇంకా అంతా పూలు పూలు అంతా చాలా ఉంది ఇక్కడ, నీట్ క్లీన్ చేసినారు అంతా చూడొచ్చు. హైలైట్గా ఉంది. ఎప్పుడైనా వచ్చినప్పుడు మనశాంతిగా దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పైన వీడియో చేయొచ్చు, అట్లుంది బాగా ఇక్కడ. చూడండి పైన అంతా చూడండి ఎట్లుందో. ఇదంతా ఇక్కడ చల్లగా ఉంది, కూల్ వాతావరణం ఎక్కువ ఉంది. నాకు తెలిసి ఈ సమాధి లోపలికి కూల్ వాతావరణం కోసం ఇవన్నీ సెట్ చేసినట్లుంది. మనకు పెద్దగా ఇట్లా తెలీదు. ఇక్కడ చూడండి, అప్పట్లో రామారావు నటించినటువన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ సినిమాలు, ఫోటోషూట్. సచివాలయం అనుకుంటా ఇది, పాత సచివాలయం. తెలిసిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. చూడండి ఇది ఎట్లుంది చూడండి, ఫిల్లర్స్ ఈ రాయి ఎంత బాగా నిలబెట్టినాడు అంతా నీట్గా. చాలా మంది ఎన్టీఆర్ వర్ధంతి అయిపోయినా కూడా ఇంకా చాలా మంది వస్తున్నారు చూసేదానికి, చాలా మంది వస్తున్నారు ఇంకా. చూడండి ఈ పిల్లర్ ఎంత బాగుందో. మెయిన్ గ్రానైట్ హైలైట్గా ఉంది ఇక్కడ.